మీ చల్లని దీవెనలు మీ చల్లని ఆశిస్సుల మధ్య ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడతా ఉన్నా అభ్యర్థులను మీ అందరికీ కూడా పరిచయం చేస్తా ఉన్నాను మీ చల్లని మీ దీవనులు మీ చల్లని ఆశిస్సులతో మీ బిడ్డను ఆశీర్వదించండి అభ్యర్థులను ఆశీర్వదించండి మరో రెండు నెలలు తిరక మునిపే మళ్ళీ మీ బిడ్డ జగన్ అనే నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను దేవుడు దయతో మీ అందరి చల్లని ఆశీస్సులతో ఇంతకు ముందు కన్నా కూడా ఇంకా గొప్పగా మంచి జరిగించే కార్యక్రమం దేవుడు దయతో చేయగలుగుతాను అని చెప్పి కూడా సవినయంగా మనం చేస్తూ పరిచయం చేసే కార్యక్రమంలో మీ అందరికీ కూడా డాక్టర్గా చంద్రశేఖర్ అన్న పరిచయము సింహాద్రి చంద్రశేఖర్ అన్న మంచి డాక్టర్గా మంచి క్యాన్సర్ డాక్టర్గా ఈ ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన ఈ డాక్టర్ సింహాది చంద్రశేఖర్ అన్న మన ఎంపీ అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు మీ అందరి చల్లని దీవెనలు ఆశిస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను మసిలీపట్నం నుంచి యువకుడు ఉత్సాహవంతుడు వాళ్ళ నాన్న నాకు మంచి స్నేహితుడు కిట్టు నిలబడతా ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేస్తాడన్న నమ్మకం విశ్వాసం నాకు సంపూర్ణంగా ఉన్నాయి మీ చల్లని దీవెనలు ఆశిస్సులు కిట్టుపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను ఫెడరు నుంచి రాము నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు యువకుడు ఉత్సాహవంతుడు ఇంజనీర్ కూడా మీ చల్లని దీవెనులు ఆశస్సులు రాముపై కూడా ఉంచవలసిందిగా శవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను నుంచి అనిల్ నిలబెడతా ఉన్నాడు నిజంగా గుణగుణాలలో అనిల్కి ఏ ఒక్కరూ కూడా సాటి లేరు అంత మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనలు ఆశిస్సులు అనిల్ పై ఉంచవలసిందిగా సభినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను గన్నవరం నుంచి వంశీ నిలబడతా ఉన్నాడు మీ అందరికీ తెలిసిన వ్యక్తి మంచివాడు సౌమ్యుడు నాకు మంచి స్నేహితుడు కూడా మీ చల్లని దీవెనులు ఆశస్సులు వంశీపై ఉంచవలసిందిగా మంచి చేస్తాడన్న నమ్మకం నాకు సంపూర్ణంగా ఉందని తెలియజేస్తూ మీ అందరి చల్లని దీవెనులు ఆశస్సులు ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా గుడివాడ నుంచి నేను చెప్పాల్సిన అవసరం లేదు నా స్నేహితుడు మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తాడు దగ్గరుండి నేను చేయిస్తా కూడా నానితో మీ చల్లని దీవెనలు ఆశస్సులు నాదిపై ఉంచవలసిందిగా సవినయంగా కోరుతూ ప్రార్థిస్తున్నాను ఆవనగడ్డ నుంచి సింహాద్రి రమేష్ అని నిలబడతా ఉన్నాడు తాను కూడా మంచివాడు సౌమ్యుడు మంచి చేస్తాడు మీ చల్లని దీపెనులు ఆశిస్సులు రమేష్ అన్నపై కూడా ఉంచవలసిందిగా సవినీయంగా ప్రార్థిస్తా ఉన్నాం ఒకసారి గట్టి వచ్చి మీ అందరికీ కూడా అవునా పెనమలూరు నుంచి జోగి నిలబడతా ఉన్నాడు జోగి కూడా నాకు మంచి స్నేహితుడు మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెనలు ఆశిస్సులు కూడా జోగిపై ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తున్నాను మన గుర్తు అక్కడో ఇక్కడో ఎక్కడో ఎవరికైనా మన గుర్తు మర్చిపోయి ఉంటేనో కనపడకపోయి ఉంటేనో మన గుర్తు ఫ్యాను అక్క మన గుర్తు ఫ్యాను అవ మన గుర్తు ఫ్యాను ఇక్కడ మన గుర్తు ఫ్యాన్ అన్నా మన గుర్తు ఫ్యాను ఫ్యాన్ ఎప్పుడు కూడా మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎప్పుడు కూడా ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఎప్పుడు ఇంటి బయటే ఉండాలి తాగేసిన గ్లాస్ లేసేప్పుడు కూడా సింక్ లోనే ఉండాలి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి అలా వచ్చి మీకు కనపడి మళ్ళా ఎనిక్కి వస్తాను